Karthi Arvind Swami హీరోలుగా నైంటీ సిక్స్ ఫేమ్ ప్రేమ్ కుమార్ తెరకెక్కించిన సినిమా సత్యం సుందరం. తమిళంలో ప్రీమియర్స్ నుంచే ఈ సినిమాకు విమర్శకుల ప్రశంసలు మొదలయ్యాయి. మరి తెలుగులో సత్యం సుందరం ఎలా ఉంది? ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. సత్యం అలియాస్ అరవింద స్వామి కుటుంబాన్ని ఊర్లో కొందరు మోసం చేయడంతో ఉన్న ఇంటిని అమ్ముకొని వైజాగ్కి షిఫ్ట్ అవుతారు. అక్కడి నుంచి వచ్చినా కూడా ఆయనకు ఆ ఇల్లు అంటే ప్రాణం. కానీ తనను మోసం చేసిన ఆ ఊరన్నా ఆ మనుషులన్నా సత్యంకు కోపం. అందుకే మళ్ళీ ఎప్పుడూ ఆ ఊరికి వెళ్ళడు. కానీ తన చెల్లెలు భువన పెళ్లికి ఇరవై ఏళ్ల తర్వాత ఊరికి రావాల్సి వస్తుంది. అలా పెళ్లికి వెళ్ళిన సత్యానికి బాగా తెలిసిన వ్యక్తిగా సుందరం అలియాస్ Karthi పరిచయం అవుతాడు. అతడిని బావా అని పిలుస్తుంటాడు. కానీ సత్యానికి మాత్రం సుందరం ఎవరో గుర్తుకురాదు. అక్కడి నుంచి ఈ ఇద్దరి పరిచయం ఎలా సాగింది? మొదట్లో సుందరాన్ని చూసి నసగాడుగా అనుకున్న ఆ తర్వాత అతనికి ఎమోషనల్గా సత్యం ఎందుకు అంతగా కనెక్ట్ అవుతాడు అనేది ఈ సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. కొన్ని సినిమాల్లో కథలో ఏదో తెలియని ఒక జీవం ఉంటుంది. అది ఉన్నప్పుడు భాషతో బంధం అవసరం లేదు, ఎవరు చూసినా ఈజీగా కనెక్ట్ అయిపోతుంది. ఇంకొన్ని సినిమాలు మనతో మాట్లాడుతుంటాయి, కథలు త్వరగా కనెక్ట్ అవుతుంటాయి, జీవితంలో జరిగిన సంఘటనలను గుర్తు చేస్తుంటాయి, మనతో పాటే ఆ కథ ప్రయాణం చేస్తుంది. అలాంటి సినిమానే సత్యం సుందరం. ఓ మంచోడి కథ ఇది, భరించలేనంత మంచోడి కథ. మన లైఫ్లో ఇలాంటి ఓ మంచోడు ఉంటే బాగుండును అనిపించే కథ. ఇదేం తెలియని కథ కాదు. ఇరవై ఏళ్ల తర్వాత ఊరికి వచ్చిన బావపై బామ్మర్ది చూపించే ప్రేమే ఈ సినిమా. తెలియకుండానే కథలో లీనమైపోతాం, అందులో ఎమోషన్స్కి కనెక్ట్ అయిపోతాం. వాళ్ళు నవ్వితే నవ్వుతాం, ఏడిస్తే ఏడుస్తాం. ఇంత ఎమోషన్ ఈ మధ్యకాలంలో ఏ సినిమాలో చూడలేదు. కనీసం ఒక్కసారైనా కళ్ళు చెమ్మగిల్లే కథ ఇది. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అని తేడా లేదు, రెండూ ఆకట్టుకుంటాయి. చిన్ననాటి రోజుల్ని గుర్తుకు తెస్తుంది. ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే చిన్న చిన్న సన్నివేశాలు కూడా అద్భుతంగా రాసుకున్నాడు దర్శకుడు ప్రేమ్ కుమార్. తన చెల్లి పెళ్లికి వచ్చినప్పుడు మట్టి గాజులను గిఫ్ట్గా తీసుకొచ్చి అక్కడ ఒక్కొక్కటిగా ఆమెకు స్వయంగా అన్నయ్య తొడుగుతుంటే ఎమోషనల్ చాలా బాగా వర్కౌట్ అయింది. అలాగే Karthi అరవింద స్వామి మధ్యలో వచ్చే ప్రతి సీన్ కూడా అద్భుతంగా ఉంది. సెకండ్ హాఫ్ ఎమోషన్ మరీ అద్భుతంగా క్యారీ అయింది. Karthi ఓ అద్భుతం. కామెడీతో బాగా నవ్వించాడు, ఎమోషన్తో ఏడిపించాడు. ఇలాంటి క్యారెక్టర్స్ గతంలో కూడా Karthi చేశాడు. కానీ ఇందులో కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అతను. Arvind Swami చాలా బాగా నటించాడు, ఆ పాత్రకు సరిగ్గా సరిపోయాడు. సీనియర్ నటులు రాజ్ కిరణ్, జయప్రకాష్ ఉన్నది కాసేపైనా చాలా బాగా యాక్ట్ చేశారు.
దేవదర్శిని లాంటి వాళ్ళు కూడా చిన్న క్యారెక్టర్ చేసినా కూడా ఆకట్టుకున్నారు. ఇక గోవింద్ వసంత్ మ్యూజిక్ ఈ సినిమాకు ప్రాణం. చిన్న చిన్న సన్నివేశాలను కూడా తన అరే రికార్డింగ్తో అద్భుతం చేసి చూపించారు. ఇక దర్శకుడు ప్రేమ్ కుమార్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. నైంటీ సిక్స్లో సింపుల్ కథను మనసుకి హత్తుకునేలా తీశాడు ఈ దర్శకుడు. ఇప్పుడు సత్యం సుందరం కూడా అంతే. చాలా అంటే చాలా చిన్న కథను మనసుకు కదిలించేలా తెరకెక్కించాడు. ఓవరాల్గా చెప్పాలంటే సత్యం సుందరం మనసు నిండే మంచి సినిమా.